హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జోషి క్లబ్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ రాబోతుంది అయితే ప్రస్తుతం జిల్లాల వారీగా ఎన్ని కళలు ఉన్నాయి మరి ఎన్ని పోస్ట్ అనేవి భర్తీ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరికొన్ని రోజుల్లోనే మనకి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ రాబోతుంది సో ఇది ఇప్పుడు వస్తున్న నోటిఫికేషన్స్ లో ఒక మంచి నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు ఎందుకంటే తక్కువ టైంలో నోటిఫికేషన్ వచ్చి అంతే తక్కువ టైంలో సింగిల్ ఎగ్జామ్ లో కంప్లీట్ నోటిఫికేషన్ అనేది పూర్తి అయిపోతుంది మరి అట్లాంటి నోటిఫికేషన్ గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి చాలా మంది మాకు నమ్మకం ద్వారా నిజంగా ఖాళీలు ఉన్నాయని చెప్పేసి రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయి ఆ డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోలో క్లారిటీ తెచ్చే ప్రయత్నం చేద్దాం ఓకే మరి బిఫోర్ గోయింగ్ టు టాపిక్ మన యొక్క జోటీ క్లబ్ లో ఓకే మన యొక్క జో స్టడీ క్లబ్ యాప్ లో ఏపీ హైకోర్ట్ అండ్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఓకే ఏపీ హైకోర్ట్ అండ్ డిస్ట్రిక్ట్ సంబంధించిన కంప్లీట్ కోర్స్ అయితే అందుబాటులో ఉందండి ఆల్రెడీ రన్ అవుతుంది కొత్త బ్యాచ్ అనమాట ఓకే సో దీంట్లో మీకు వీడియో క్లాస్లు ఉంటాయి ఓకే సో వీడియో క్లాస్లు ఉంటాయి ఈ వీడియో క్లాస్ అనేది లైవ్ సెషన్స్ ఉంటాయి ప్లస్ రికార్డింగ్ ఉంటుంది ఆల్ సబ్సెట్ టాపిక్ వైజ్ టెస్ట్లు టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్ ఉంటాయండి టాపిక్ వైజ్ టెస్ట్లు టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు సబ్సెట్ గ్రాండ్ టెస్ట్లు అన్ని ఉంటాయండి టెస్ట్ సిరీస్ లోనే ప్లస్ అప్డేటెడ్ మెటీరియల్ పీడిఎఫ్ ఉంటుంది అండి అప్డేటెడ్ మెటీరియల్ పీడిఎఫ్ ఈ మెటీరియల్ పీడిఎఫ్ అనేది ఫస్ట్ టైం మన యొక్క యాప్ ద్వారా ఈ పీడిఎఫ్ అవి డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నాం అనమాట ఓకేనా రైట్ సో ఇవి కంప్లీట్ గా జీకే పాయింట్ ఆఫ్ లో గత రెండు వేల ఇరవై ఒకటి రెండు ప్రీవియస్ పేపర్స్ బేస్ చేసుకుని క్లాసెస్ టెస్ట్ సిరీస్ మెటీరియల్ పీడిఎఫ్ అని ఇస్తున్నాం ఒకసారి క్లబ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఈ యొక్క కోర్స్ తీసుకుంటే ఎట్లాంటి బుక్స్ కొనాల్సిన అవసరం లేదు కంప్లీట్ కోర్స్ సరిపోతుంది మీకు ఓకే అయితే సార్ ఏం సార్ మీరు ఈ కళల గురించి వీడియో చేస్తూ మీ కోర్స్ చేసానంటే నాన్న నా వీడియోస్ చూడండి డెమో క్లాస్ చూడండి నచ్చితే జాయిన్ అవ్వండి కానీ మీ యొక్క ప్రిపరేషన్ నా ఓకే మీరు మాకన్నా తెలివైన వాస్తవానికి ఎక్కడైతే బాగుంటుందో ఏది జాయిన్ అయితే నాకు ఉద్యోగం వస్తుందని చెప్పి క్లారిటీ ఉంది మీకు సో చూడండి ఖచ్చితంగా మీకు నచ్చుతాయి హండ్రెడ్ పర్సెంట్ మనం గ్రూప్ టూకి ఎలా ఇచ్చామో అంతకన్నా బెటర్ అయినా చెప్పబోతున్నాం సో అయితే మీరు కంపేర్ చేసుకుని మీ యొక్క ప్రపోజల్ స్టార్ట్ చేయండి ఓకే మన యొక్క ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్న ఒక సోర్స్ ఉన్న విషయం గమనించండి అంటే బేసిక్గా నేను ఎక్కువగా ప్రమోషన్స్ చేయను బట్ మీకు నచ్చింది జాయిన్ అవుతారు కానీ మంది కూడా బెస్ట్ ఉందని చెప్పేసి చెప్పడం నా ఉద్దేశం ఓకే సో ఇప్పుడు మనం గమనిస్తే ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి ఓకే సో ఇది జిల్లాల వారీగా ఓకే జిల్లాల వారీగా ఎన్ని పోస్ట్లు అనేవి క్యాడర్ స్ట్రెంగ్త్ ఉంటుంది వర్కింగ్ ఎంత ఇంకా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అయితే ఒక విషయం గమనించండి ఇక్కడ దీంట్లో చూడండి థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఈ ఇయర్కి వచ్చే సమయానికి మనకున్న కళలన్నమా అంటే మొత్తంగా రెండు వేల ఆరు నలభై అయితే అంతే ఉంటాయంటే ఇంతకన్నా ఎక్కువే ఉంటాయి మనకి ఇప్పుడు ఇచ్చే నోటిఫికేషన్ అవుతుందో అది సెప్టెంబర్ థర్టీ సెప్టెంబర్ థర్టీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి ఎన్ని కళ ఏర్పడతాయో వాటి ఆధారంగా మనకి నోటిఫికేషన్ రాబోతుంది ఓకేనా రైట్ సో మనకి జిల్లావారి చూస్తే నేను చెప్తాను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ అది ప్రజెంట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి అంటే ఈ ఇయర్ జనవరి ఫస్ట్ నాటికి మనకి అనంతపురంలో వన్ ఫార్టీ ఎయిట్ పోస్ట్ ఉన్నాయండి చూడండి మొత్తం క్యాడ స్ట్రెంత్ ఇది ప్రెసెంట్ వర్కింగ్ అప్పటికి ఇప్పటికి కాదు సో ఖాళీ అనమాట నెక్స్ట్ చిత్తూరులో చూస్తే టూ సెవెంటీ సిక్స్ ఈస్ట్ గోదావరి టూ ట్వంటీ వన్ ఇవన్నీ కూడా పాత జిల్లాల ప్రకారము గుంటూరు టూ ఫార్టీ ఎయిట్ కడప టూ నాట్ వన్ కృష్ణా జిల్లా వన్ నైంటీ ఫోర్ పోస్టులు కర్నూలు జిల్లా టూ నాట్ వన్ పోస్టులు నెల్లూరు టూ సెవెంటీ చాలా ఎక్కువ అందకన్నా నెక్స్ట్ ప్రకాశం వన్ థర్టీ ఫోర్ శ్రీకాకుళం వన్ సెవెంటీ ఫైవ్ విశాఖపట్నం టూ నాట్ ఫైవ్ విజయనగరం వన్ సిక్స్టీ త్రీ వెస్ట్ గోదావరి టూ నాట్ ఫోర్ ఓకే సో మొత్తంగా రెండు వేల ఆరు వందల నలభై పోస్ట్ అనేవి ఎప్పటికీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటుకున్నాయి సో ఇవి జిల్లాల వారీగా గమనించండి హైకోర్టు పోస్టులు కాదు జిల్లాల వారి డిస్టిక్ కోర్ట్ కోర్టులో జిల్లాల వారీగా ఉన్న ఆనాటికి అంటే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ నాటికి ఉన్న కళ్ళు అనమాట ఓకేనా గమనించండి సో వీటిలో మనకి వేరే పోస్టులు ఉంటాయి పదకొండు నుంచి పన్నెండు పోస్ట్గా ఉంటాయి అవన్నీ కూడా దీంట్లో కవర్ అవుతాయి అనమాట రైట్ సో అయితే మనకి ఇప్పుడు ఇచ్చే నోటిఫికేషన్ అయితే ఉందో సెప్టెంబర్ థర్టీ టూ ట్వంటీ ఫైవ్ నాటికి ఎన్ని కళలు ఏర్పడతాయో వాటిని ఆధారంగా భర్తీ చేయమని చెప్పేసి అయితే లాస్ట్ టైం వచ్చింది ఓకే దాని ప్రకారం చూస్తే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము అరౌండ్ మూడు వేల ఆరు వందల పైగా పోస్ట్ అనేవి ఖాళీ ఉన్నట్టు తెలుస్తుంది ఓకే మూడు వేల ఆరు వందల పోస్ట్ ఖాళీ తెలుస్తుంది దీంట్లో కొన్ని పోస్ట్ ఖచ్చితంగా బిఫోర్ రిక్రూట్మెంట్ అంటే రిక్రూట్మెంట్ వచ్చేసరికి కొన్ని పోస్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ పోస్ట్లకి ఆ పోస్ట్లకు గాను ప్రమోషన్స్ పరంగా ఫిల్ చేసే అవకాశం కనిపిస్తుంది సో ఇలా ప్రమోషన్ ఫిల్ చేయగా మీకు వచ్చే నోటిఫికేషన్ ఏదైతే అది అరౌండ్ మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఆర్ త్రీ హండ్రెడ్ వరకు మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ప్రజెంట్ కనిపిస్తుంది ఓకే అయితే ఇక్కడ లీస్ట్ కేసు ఒకవేళ సో ప్రభుత్వం అనేది లేదు మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి ఉన్న పోస్టులు భర్తీ చేస్తామని చెప్పినా సరే మనకు ఉన్న పోస్టులు అంటే రెండు వేల నలభై పోస్టులు ఉంటాయి ఓకేనా అయితే ప్రజెంట్ భారీ స్థాయిలో ఖాళీలు ఏర్పడ్డాయి ఎందుకంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కంటిన్యూస్గా చాలా మంది అయితే రిటైర్మెంట్ అవుతున్నారు అయ్యారు కూడా సో అందువల్ల ఏంటంటే మనకి ఈ పోస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు లాస్ట్ టైం ఒకసారి గమనిస్తే టూ థౌసండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్ మీరు గమనిస్తే ఓకే మీరు ఒకసారి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి నోటిఫికేషన్ గమనిస్తే అప్పుడు చూసినట్లయితే ఖాళీ అనేవి నాలుగు వేలకు పైగా ఉన్నాయన్నమాట దాంట్లో మనకి మూడు వేల ఆరు వందల డెబ్బై పైగా పోస్ట్ ఇచ్చారు సో అప్పటికి ఎగ్జాక్ట్ టైం అనమాట ఓకేనా సో ఆ చిన్నరే చూసినా సరే మనకి అరౌండ్ మనకి రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల రెండు వందల పోస్ట్ లెస్గా నోటిఫికేషన్ రాబోతుంది ఇది వెరీ క్లియర్ ఓకేనా రైట్ సో ఇది మనకున్న అబర్మేషన్ వాస్తవానికి ఎన్ని పోస్ట్లు ఉన్నాయో తెలుసు వాస్తవానికి బట్ అది అఫీషియల్ గా మీకు బయట చెప్పకూడదు ఎందుకంటే అఫీషియల్ గా బయటకు వచ్చేంత వరకు కొన్ని మనం చెప్పకూడదు కాబట్టి సో మీకు లీస్ట్ కేసెస్ అనేవి ఈ విధంగా మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది సో ఇంకా లేట్ చేయకుండా మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పటించే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఎనభై మార్కులకి అరవై అరవై ఐదు మార్కులు వస్తే ఉద్యమం వస్తుంది దానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఉద్యమం వస్తుంది లేకపోతే వచ్చే అవకాశం ఉండదు రైట్ అయితే వీటితో పాటు మీకు హైకోర్టులో కూడా కొన్ని ఉద్యోగాలు ఉంటాయి అవి కూడా కలిపి మీకు రిక్రూట్మెంట్ వచ్చే అవకాశం ఉందమ్మా గుర్తుపెట్టుకోండి సో ఇది మనకి వెరీ మంచి అంటే వెరీ గుడ్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మా నా పాయింట్ ఆఫ్ వ్యూ సో ఇది బేస్ చేసుకుని మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లో మిమ్మల్ని మీరు ఉద్యోగులుగా మార్చుకోంటే మీకున్న అత్యున్నత అవకాశం అనమాట దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకుండా స్టార్ట్ ప్రిపరేషన్ ఓకే అయితే మనం ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు లేకపోతే బయట బుక్స్ కొనుక్కోవచ్చు లేకపోతే ఆఫ్లైన్ క్లాస్ వెళ్ళచ్చు లేకుంటే మీకు నచ్చిన ఆన్లైన్ క్లాస్ జాయిన్ అవచ్చు అది మీ ఇష్టం అది ఓకే సో మనం కూడా వన్ ఆఫ్ ద బెస్ట్ కంటెంట్ ఇస్తున్నాం ఒకసారి చూడండి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చే కంటెంట్ దాటి మ్యాక్సిమం వెళ్ళదు లాస్ట్ టైం కూడా చాలా ఉద్యోగాలు వచ్చాయి మనం క్లాసెస్ టెస్ట్ సిరీస్ మెటీరియల్ పీడిఎఫ్ అన్ని కూడా ఇన్ గా మనకి ఎంత కావాలో అంతకన్నా రెండు అంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తున్నాం దానివల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది అన్నమాట సో అది మీరు చూసుకోండి ఎందుకంటే వాస్తవానికి అందరికన్నా తెలియని వాళ్ళు స్టూడెంట్స్ అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు మీకు బెస్ట్ అనిపించే నిర్ణయం తీసుకోండి రైట్ సో ఇది ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అండ్ మీకు ఇంకా ఇంకో విషయం ఏంటంటే సార్ మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది బిఫోర్ సమ్మర్ వెకేషన్ ఆర్ ఆఫ్టర్ సమ్మర్ వెకేషన్ సో ఈ వీడియో రేపు చేస్తాను ఓకేనా దీని కంటిన్యూస్ వీడియోస్ ఉంటుంది ఒకవేళ బిఫోర్ సమ్మర్ వెకేషన్ వస్తే ఏంటి ఆఫ్టర్ సమ్మర్ వెకేషన్ వస్తే ఎందుకు రైట్ అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎయిత్న క్యాబినెట్ మీటింగ్ కూడా జరగబోతుంది ఈ మే ఎయిత్న ఈ క్యారస్ట్ ఎంత అయితే ఉందో అది పెరిగే అవకాశం కూడా ఉంది ఇఫ్ ఇది పెరిగింది అనుకోండి సో ఇవి కూడా పెరుగుతాయి ఓకే సో క్యారస్ట్ ఎంత పెరిగితే ఆబ్వియస్గా మనకి ఇవి పెరుగుతాయి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను టూ థౌజండ్ ట్వంటీ టూలో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చింది అక్కడ కూడాను క్యార స్ట్రెంత్ పెంచారు ప్రతి మండలానికి ఒక అసిస్టెంట్ పోస్ట్ పెంచారు అప్పుడు మనకి సిక్స్ సెవెంటీ సిక్స్ మండలాలు ఉన్నాయి తెలిసిందే రైట్ సో సిక్స్ సెవెంటీ పోస్ట్తో నోటిఫికేషన్ రావడం జరిగింది గుర్తుందనుకుంటాను మీకు ఓకే సో అలాగే కేడర్ క్యాబినెట్ లో ఆమోదం పొందినట్లయితే ఇమీడియట్ గా మీకు ఇక్కడ స్ట్రెంత్ కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది రైట్ ఇది ఇది కూడా ఉంది అయితే అప్పటికి ఇన్ఫర్మేషన్ చెప్తాను అట్ ది సేమ్ టైం హైకోర్టు రిక్రూట్మెంట్ సెల్ సంబంధించి ఒక మీటింగ్ కూడా జరగబోతుంది దాని తర్వాత మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను అయితే ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది రైట్ సో దానిపైన క్లారిటీ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో సో వెయిట్ చేయండి సో ఇది ఇన్ఫర్మేషన్ డోంట్ వేస్ట్ యువర్ టైం ఓకే చాలా మంది ఇప్పటికీ నోటిఫికేషన్ రాదని రాబోదని నమ్మకం లేదురా అని రకరకాల కారణాలు చెప్పి మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు వాళ్ళు చదువుకుంటున్నారు సో మీరు డైవర్ట్ అయితే ఇక్కడ అయిపోండి వీళ్ళ పని చేసుకోండి లేదు సార్ నాకు ఉద్యోగం కానుకుంటే స్టార్ట్ ప్రిపరేషన్ ఓకే దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉన్నట్టే నా నంబర్ కాంటాక్ట్ చేసి ఆ నంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ సిక్స్ సెవెన్ జీరో ఎయిట్ నైన్ త్రీ ఓకేనా యాప్ డౌన్లోడ్ చేసుకోండి డెమో క్లాస్ చూడండి డెమో టెస్ట్ సిరీస్ కూడా చూడండి నచ్చితే జాయిన్ అవ్వండి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ది బెస్ట్